హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో దయచేసి మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఎందుకంటే స్కిప్ చేస్తే మీరు ALP అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. వీళ్ళైతే మనకి షార్ట్ నోటీస్లో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇచ్చారు. దాన్ని ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So friends, assistant loco pilot notification ఏదైతే వచ్చిందో అది సెవెంత్ పే కమిషన్ ప్రకారం లెవెల్ టూ ఉంటుంది. బేసిక్ అనేది పంతొమ్మిది వేల తొమ్మిది వందలు ఉంటుంది. మెడికల్ స్టాండర్డ్స్ అనేది ఏ వన్ ఉంటుందన్నమాట. చాలా పర్ఫెక్ట్గా మెడికల్ స్టాండర్డ్స్ అయితే వీళ్ళు అసిస్టెంట్ లోకో పైలట్కి మెయింటైన్ చేస్తారు. ఎటువంటి కలర్ బ్లైండ్నెస్ కానీ ఉండకూడదు. ఇన్ కేస్ స్పెట్స్ ఉన్నా సరే మీరు వా ఆ యొక్క సైట్ని మేనేజ్ చేయగలిగితే స్పెట్స్తోనే మిమ్మల్ని ఎలిజిబిలిటీలోకి తీసుకుంటారనమాట. సో ఫ్రెండ్స్, ఇక ఏజ్ అనేది పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఇక మీ వయసు ముప్పై సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే S C S T five years, O B C three years వరకు కూడా మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా అందుబాటులో ఉంటుందన్నమాట. ఇక దాదాపుగా అన్ని రైల్వే బోర్డుల నుంచి కూడా తొమ్మిది వేల తొమ్మిది వందల వేకెన్సీస్కి అయితే మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇప్పుడు ఏఎల్పికి అప్లై చేద్దాం అనుకుంటారో, అంటే ఐ.టి.ఐ చేసి ఎవరైతే అసిస్టెంట్ లోకో పైలట్కి అప్లై చేద్దాం అనుకుంటారో వాళ్ళందరూ కూడా ఫస్ట్ మీ ఆధార్ కార్డ్ అనేది పక్కా అప్డేట్ చేసుకొని ఉండాలి. అది ఏ విధంగా అంటే మీ tenth class Aadhaar card name, date of birth కూడా మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్కి హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవ్వాలన్నమాట. టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో మీ పేరు ఎలా ఉంటే అలాగే ఉండాలి, డేట్ ఆఫ్ బర్త్ ఏది ఉంటే అదే ఉండాలి. అంతేకాకుండా మీ యొక్క ఫోటో, లేటెస్ట్ ఫింగర్ ప్రింట్స్ అంటే బయోమెట్రిక్ కూడా ఆన్లైన్ అప్లై చెయ్యక ముందే మీరు మీ ఆధార్ కార్డులో అప్డేట్ చేసుకోవాలి. ఏంటి లేటెస్ట్ ఫోటో అండ్ బయోమెట్రిక్ కూడా మీ ఆధార్ కార్డులో మీరు ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాలి. ఒకవేళ అలా అప్డేట్ చేసుకోవాలని పక్షంలో ఆన్లైన్ అప్లికేషన్ మీరు అప్లై చేసినా అందులో అంతరాయం ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆన్లైన్ అప్లై చేసే ముందే ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోండి, పేరు, డేట్ ఆఫ్ బర్త్, అలాగే మీ యొక్క ఫోటో, ఫింగర్ ప్రింట్స్ అంటే బయోమెట్రిక్ని కూడా ఖచ్చితంగా మీరు అప్డేట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి ఏదైతే అసిస్టెంట్ లోకో పైలట్ నోటిఫికేషన్ అనేది ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చిందో అది ఆన్లైన్ మోడ్ అనేది పది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి మనకి తొమ్మిది మే రెండు వేల ఇరవై ఐదు అర్ధరాత్రి పదకొండు యాభై తొమ్మిది నిమిషాల వరకు కూడా ఆన్లైన్ అప్లై ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇది పది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదునే కనుక ఓపెన్ అయితే ఆ రోజు సాయంత్రం how to apply మన ఛానల్లో ఖచ్చితంగా వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి కంగారు పడొద్దు. అంటే నోటిఫికేషన్ ఆన్లైన్ అప్లై ఓపెన్ అయిన వెంటనే అప్లై చేస్తేనే మనకు ఉద్యోగం వస్తుంది అనేది ఏమీ లేదు. మనకి వాళ్ళు ఏదైతే టైం ఇచ్చారో లాస్ట్ టెన్ డేస్ కాకుండా మీరు మిడిల్లో కనుక అప్లై చేసుకున్నట్లయితే ఎటువంటి మిస్టేక్స్ కూడా చేయరు అనమాట. మీరు అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు మల్టిపుల్ అప్లికేషన్లు అప్లై చేసినా సరే మీ అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎటువంటి మిస్టేక్ చేసినా మీకు మంచి నోటిఫికేషన్ కోల్పోతారనమాట. అందువల్ల ఎటువంటి మిస్టేక్ కూడా చేయొద్దు. ఇక నెక్స్ట్ వన్ ఏంటంటే, చాలామంది కోర్స్ కంప్లీటెడ్ యాక్ట్ అప్రెంటిస్షిప్ వాళ్ళు, అంటే రైల్వే అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళకి ఏఎల్పికి మనకి ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుందా అని అడుగుతున్నారనమాట. ఎట్టి పరిస్థితుల్లో ఉండదండి. ఎందుకంటే అసిస్టెంట్ లోకో పైలట్ అనేది లెవెల్ టూ ఉంటుందన్నమాట. మనకి కోర్స్ కంప్లీట్ యాక్ట్ అప్రెంటిస్షిప్ అనేది లెవెల్ వన్కి మాత్రమే ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తారని చెప్పేసి వాళ్ళు ప్రతి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్లోనే మెన్షన్ చేస్తారు. కాబట్టి ఏఎల్పికి కానీ రైల్వే గ్రూప్ డికి సంబంధించి కాకుండా ఏ ఇతర ఉద్యోగాలకి కూడా మనకి అప్రెంటిస్షిప్ అనేది పనికిరాదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఖచ్చితంగా ఇక్కడ నుంచి మన ఛానల్లో డే టు డే అప్డేట్ అనేది ఉంటుంది. Okay friends, thank you for watching. Have a nice day.